జ్యోతిషశాస్త్రం చెబుతోంది వెండి ధరించడం వల్ల చంద్రుడు, శుక్రుడు అనుగ్రహం లభిస్తుందని. కాబట్టి మీరు వెండి ప్లేట్లో భోజనం చేస్తే దీర్ఘాయుష్షు కలుగుతుంది. వెండి గ్లాసులో నీరు తాగితే శరీరానికి బలం వస్తుంది. అష్టలక్ష్మి వెండి విగ్రహాలను ఇంట్లో ఉంచితే ఐశ్వర్యం ప్రవహిస్తుంది. చెంబులో పాలు, నీరు, గంగాజలం ఉంచితే పూజ ఫలిస్తుంది. స్తంభాలములో దీపం వెలిగితే ఇంట్లో శుభం నిండుతుంది. ఇవన్నీ ఇప్పుడు తొంభై రెండు పాయింట్ ఐదు హాల్మార్క్ శుద్ధతతో అందుబాటులో ఉన్నాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి వస్తువు నేరుగా మేము సొంత తయారీదారులము మరియు మా సొంత తయారీ ఫ్యాక్టరీ నుండి వస్తుంది. డబ్బులు ఎవరికీ ఉరికే రావు. మీరు కష్టపడి సంధించిన డబ్బుకి పూర్తి విలువ ఉంటుంది. మాకు మధ్యవర్తులు లేరు. కాబట్టి మీ డబ్బుకి పూర్తి విలువ లభిస్తుంది. ఈ ఆఫర్ పరిమిత రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి ఆలస్యం చేయకండి. మీ ఇంటి శాంతి, శ్రేయస్సు, ఐశ్వర్యం.